పెద్దవాళ్ళు చెప్తుంటారు, నరదిష్టికి నాపరాయి కూడా పగిలిపోతుందని చెప్పేసి. మనం ఈ గుమ్మడికాయ కట్టినా కానీ ఇట్లాంటి గుమ్మడికాయలు మా ఇంటికి కట్టను కుళ్ళిపోను, ఎవరింటికైనా అంతే. ఎందుకంటే నరదిష్టి మందు ఎంత పెద్ద గుమ్మడికాయ అయినా ఇట్లాంటి 100 గుమ్మడికాయలు కట్టినా కానీ వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ కళ్ళలో నుంచి మనమైతే తప్పించుకోలేము. ఎందుకంటే వాళ్ళ కళ్ళకున్న పవరు ఎవరికి ఉండదు. పైకి బాగా నవ్వుతూ మాట్లాడుతున్నా లోపల మటుకు గుమ్మడికాయ కాదు కదా, ఇంతకు మించి కాయ అంత కుళ్ళు కుతంత్రాలు ఉంటాయి. అట్లాంటప్పుడు ఇట్లాంటి గుమ్మడికాయలు ఏం సరిపోతాయి వీళ్ళకి? కొత్త వస్తువు ఏదైనా కనిపెడితే చాలా బాగుండేది కదండి. అందుకే అంటారేమో పెద్దలు అనేవాళ్ళు, నరదిష్టికి నాపరాయన పగులుద్ది అని చెప్పేసి. నేనైతే ఇప్పుడు కడదాం అనుకుంటున్నాను. ఆల్రెడీ కట్టాను ఒకటి, అలా చూడండి కుళ్ళిపోయింది. అదిగో ఇలా ఎన్నోసార్లు కట్టాను, అయినా కుళ్ళిపోతూనే ఉంటుంది. ఇంకా జనాల దృష్టి అంత గట్టిగా ఉన్నప్పుడు మనం ఏం చేయగలము?